శనివారము మా పాపకు హాలిడే ఉంటుంది కాబట్టి ఇలా పొలం పక్కకి పిలుచుకొచ్చాను. ఇక్కడ చూడండి, ఉల్లగడ్డలన్నీ తీస్తున్నారు. వీటిని కొరియాలో గంజా అని అంటారు. ఇవంతా చెట్లు చెట్లు పెరికి పక్కనే వేశారు. అంటే ఈ పంట కూడా అయిపోయింది, మా ఓనర్ పంట కూడా అయిపోయింటుంది. వాటిని కూడా బెడ్ తీసేసి ఇలా లోడితే ఈ విధంగా కాయలు ఉంటాయి. వాటిలో బేబీ పొటాటో కూడా ఉన్నాయి చూడండి. ఎవరన్నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి. నేను దక్షిణ కొరియాలో నేను ఇలా దక్షిణ కొరియా వాళ్ళ పొలాల పక్క వచ్చి వాళ్ళ దగ్గర నేలను తీసుకొని అదేవిధంగా నేను నాకు కావాల్సినటువంటి కూరగాయలని పండించుకుంటున్నాను. ఇది అయితే చాలా ఎక్కువగా ఉంది, చెమట కూడా బాగా ఎక్కువ పడుతుంది. చూడండి, రెండు బాక్సులకి నింపేసినారు, ఇంకా అక్కడ వాటిని ఫిల్ చేస్తున్నారు పొటాటో మొత్తం కూడాను. తెల్లవారుతూనే మళ్ళీ వర్షం కూడా పడింది, క్లౌడ్గా కూడా ఉంది, అందుకే వేడి ఎక్కువగా ఉంది. ఇంకా మా పాప ఇక్కడికి వచ్చిందంటే ఏదో పని చేస్తూ ఉంటుంది, ఆ నీళ్ళతో ఆడుకుంటా ఉంది. ఇది బోర్, ఇది నీళ్ళు వస్తానులా, అది ఇది బోర్
అక్కడ
లోపల ఉన్నాయి. ఇలా ఇప్పుడు తెచ్చుకోలేదు, లైట్గా వాన పడుతుంది. ఇంకా గట్టిగా వర్షం పడితే ఇంకా మా ఫామ్ హౌస్లోకి అయితే వెళ్ళాలా. ఏం కావాలా నీకేం కావాలి చెప్పు?
పాము కావాలి.
పాము కావాలా? పాము ఎక్కడుంది?
మా మా ఇంట్లో ఆ పాము.
ఆ పాము, అది పాము కాదే, వానపాము. అది
వాని పాము చూస్తే
వానపాము కావాలా? ఇది వాన పడుతుంది, తడిసిపోతావు నువ్వు, జలుబు చేస్తుంది. చూడండి, నేను నీళ్ళు పట్టాను, అది బీట్రూట్ ఏదో కింద పడిపోయింది. నీళ్ళు దానికి మన్ను వేయాలా, లేకపోతే అవి పడిపోయేట్టుగా ఉన్నాయి. ఇంకా మొలకలు ఇంకొత్తగా ఏమి ఏం రాలేదు, ఇంకా వస్తే ఈ మెంతులు రావాలా. ఈ రెండో బ్యాచ్ చేశాను కదా అవి. ఒక్కో చినుకు ఒక్కో చినుకు కొద్దిగా గట్టిగానే పడుతున్నాయి. కానీ మా పాప ఇక్కడ ఉండి వానపాము చూడాలా వానపాము చూడాలంటుంది. లాస్ట్ టైం పిలుచుకొచ్చినప్పుడు ఇక్కడ తొగాను, తొగినప్పుడు చిన్న వానపాము బయట వచ్చింది, దాంతో కొంతసేపు ఆడుకునింది. ఇప్పుడు కూడా దాన్ని చూపి అంటుంది. ఏం కావాలి శివన నీకు?
వాని పాము
వానపాము కావాలా? ఓకే, ఇప్పుడు వర్షం ఆగిపోయి మళ్ళీ వద్దాం మనము, లోపల పోదాం కదా. అక్కడ ఫామ్ హౌస్లో పోయి కొంతసేపు కూర్చొని మళ్ళీ వద్దాం. ఓకే
అక్కడ
రా, వర్షం మొత్తం తడిసిపోతారా నువ్వు? తడుస్తావరా? మళ్ళీ చూద్దులేరా. వర్షం పడుతుంది రాకన్నా, మళ్ళీ తొగి మళ్ళీ చూద్దామా?
మళ్ళీ
సరేరా. ఇంకా వర్షం అయితే కొద్దిగా ఎక్కువగానే స్టార్ట్ అయింది చూడండి, కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇంకా మా పాపని తీసుకొచ్చింది మా ఫామ్ హౌస్లోకి వచ్చి వాన వస్తుంది కన్నా.
వానొస్తుంది.
అవును,
డాక్టర్కి చాక్లెట్ ఇవ్వు.
చాక్లెట్ కావాలా? ఇస్తానండి, ఇక్కడ ఉంది లేవండి, ఇస్తా.
ఇక్కడ
ఇక్కడ ఉంది, ఎవరు తెచ్చిపెట్టినారండి, ఇస్తాను. తీ అన్యాసయో Baby baby అన్యాసం చెప్పు, బాగా చెప్పు.
안녕. 안녕. 아이고, 예뻐.
తినా పెట్టుకో. ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడు వర్షం పడదనుకొని వచ్చాను, బట్ ఉడికైతే ఎక్కువ పెడతానింది. కానీ కరెక్ట్గా పొలం దగ్గరకు వచ్చిన తర్వాత వర్షం స్టార్ట్ అయింది.
ఇక్కడ పొలంలో హోటల్లో ఉన్నట్టు ఒక డైనింగ్ టేబుల్ ఉంటుంది. ఇవంతా కూడాను ఇక్కడ ఏదన్నా గ్యాస్ స్టవ్ బర్న్ చేసి దీనిపైనే కాల్చుకొని తింటా అంటారు. మళ్ళీ సపరేట్గా ఒక ఎలక్ట్రిక్ స్టవ్ కూడా ఉంది. నేను మీకు ఎప్పుడన్నా ఒకసారి ఇక్కడ వంటలు చేసినప్పుడు చూపిస్తాను వీళ్ళు ఏ విధంగా వీళ్ళు చేసుకొని తింటారో. ఈరోజు వర్షం పడుతుంది కాబట్టి తెల్లవారితో ఎవరు లేరు. మోస్ట్లీ సండే రేపైతే సూపర్గా ఉంటుంది. ఇంకా అక్కడ ఉల్లగడ్డలు పెరుకుతున్నారు కదా, వాళ్ళు వర్షంలోనే తీసుకొచ్చేస్తున్నారు, ఎందుకంటే తడిచిపోతాయని. తీసుకొచ్చి లోపల ఎక్కడో పెట్టినట్టున్నారు ఒక బాక్స్.
어, 어, 이거 이뻐, 이뻐.
బాగా చెప్పు. 안녕하세요.
안녕하세요.
어, 어, 이거 말 잘하네.
ఏంది ఇది?
పొలం.
ఎవరిది?
అప్పనాయి.
అప్పది నీదే? ఎక్కడుంది పొలము? ఎక్కడుంది పొలం చూపి, పొలం చూపి. అక్కడుందా?
అంటే పొలం.
అంతా పొలమేనా?
డబ్బు బెట్ట పడ్డ రాటది.
అంతా పొలం ఉందా?
బెట్ట పట్టది.
వర్షం పడుతుంది అవును. ఎక్కడుంది పిచ్చుగువ్వ? పిచ్చుగువ్వ ఎక్కడుంది చూపి. పిచ్చుగువ్వలు ఉన్నాయి చూడండి లోపల, అక్కడ వెళ్ళిపోయా, దండిగా ఉన్నాయి పిచ్చుగువ్వలు. లోపలికి వచ్చే దారి ఇది ఫామ్ హౌస్. ఇక్కడ ఈ పక్క అంతా కూడా పొలాలు ఉంటాయి. ఇప్పుడైతే కొద్దిగా వర్షం ఆగింది, తగ్గింది. ఇంకా కొంతసేపు ఉంటే ఆగిపోవచ్చు కూడాను. ఇంకా మళ్ళీ మా పాపను తీసుకొని ఇంటికి వెళ్తాను. లోపల కూర్చొని చూడండి. శివి, శివన్య, ఏం చేస్తున్నావు?
Baby, baby, dad, mommy, da do do do, mommy, do do do, mommy, do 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 do, mom, dad, daddy, I'm not dad, dad, dad.
ఇంకా వర్షం అయితే కంప్లీట్గా ఆగిపోయింది. ఒక కవర్ తెచ్చుకున్నాను. మళ్ళీ ఏమన్నా ఆకులు తీసుకెళ్దామని వచ్చాను. మా పొలంలో బీట్రూట్ ఆకులు ఉన్నాయి, కొన్ని తీసుకెళ్తాను. జస్ట్ కొద్దిగా పెద్దగానే అయితే, మరీ పెద్ద అవ్వలేదు. వాటిని రెండు తెంపుకొని వెళ్తాను.
కాలున
ఆ చెట్టు పెరుకుందాం బీట్రూట్. ఓకే,
ఏడు దేవు
నువ్వు ఇవ్వద్దు, నేను నేను ఆకులు తీసుకొస్తాను. కవర్ పట్టుకో, నేను నువ్వు కవర్ పట్టుకో, నేను తెస్తా. ఓకే, కవర్ పట్టుకోండు, ఓకేనా? నేను ఈ బీట్రూట్ ఆకులు ఎరుకొస్తాను. ఇది కిందకి పడిపోయింది చూడండి, అప్పుడు గడ్డ కూడా వచ్చింది కొద్దిగా చిన్నది. ఈ కింద ఆకులు తెంపేస్తాను నేను, పెద్ద పెద్దవి. మా పొలంలో అయితే చిన్న చిన్నవి వస్తున్నాయి. అక్కడ చూడండి తాత ఉల్లగడ్డల చెట్లు పెరికేశారు కదా, అన్ని అత్తగా మూల పరేస్తారు కుప్ప. మూడు ఆకులు వచ్చాయి. ఈ పక్క ఇంకోటి పెద్దది ఉంది మధ్యలో, ఇంకా వాటిలో ఒకటి ఉంది, అది అక్కడికి వెళ్ళాలా. అక్కడే ఉండు కన్నా, వస్తున్నా ఉండు.
ఇంత పట్టు.
అబ్బా తక్కేట
నువ్వు రావద్దు కన్నా, బురద అంతా ఉంది, అంతా బురద. కవర్ పట్టు, కవర్ పట్టు, బాగా పట్టుకో, రెండు చేతులతో పట్టుకో. అట్లా పట్టుకో, బాగా పట్టుకో, ఇంకా పట్టుకో, పట్టుకో, ఈ బాగా గట్టి పట్టుకో, గట్టి పట్టుకో. పడిపోయి ఒకటి కింద. సరే పట్టు, అట్లే పట్టుకో ఇంకా.
నేను
నువ్వు ఎక్కడికి వస్తావు? బురద ఉంది, పడిపోతావు.
నాకు
ఎక్కడ పోతావు? అక్కడ పోవాలనా? పెట్టు, కాలు పెట్టు, పో, అటు కూర్చో ఇంకా. దానికోసం అబ్బు నుంచి నన్ను ఈ పక్క వస్తాను ఈ పక్క వస్తానని చెప్పి చెప్తా ఉంది. ఎక్కడ తొగుతావు? తొగు, తొగాలంట. ఇంకా చూడండి బాతులన్నీ వచ్చేస్తున్నాయి, ఏదన్నా ఆకలి వేస్తారేమని. ఏం శివన్య అవి? శివన్య ఏమది?
నాకు
డక్కా? ఓకే. ఎక్కడుంది పాము? ఎక్కడుంది చూపి పాము. నిన్న ఈ లెట్టూస్ ఆకులను తీసుకెళ్ళలేదు, ఇవి ఒక రకం అన్నమాట. ఇంకా వీటిని కూడా తీసుకుంటాను.
ఇక్కడ తాగుతుంది.
ఇవి ఒక నాలుగైదు ఆకులు వచ్చాయి. వీటిని ఉత్తవ తినేస్తాము. బీట్రూట్ ఆకులను అయితే కొద్దిగా స్టీమ్ చేసుకొని తినాలా. ఇంకా మా బాబు అయితే పక్కన మొన్నంత తొగి ఆడుకుంటా ఉంది. ఎక్కడే పాము?
పాము కదా
నువ్వే కదా తొగినావు, చూపి నాకు.
పాము.
ఈ బీట్రూట్ వాటికి గడ్డ పైన ఉండిపోయింది కాబట్టి వాటికి మన్ను అంతా ఎత్తి పైన వేయాలా, లేకపోతే అవి పోతాయి.
డాడీ
చెప్పుకన్నా ఉండు, వస్తా ఉండు, వస్తా ఉండు. అందుకోసమని మన్ను కొద్దిగా సపోర్ట్ ఇస్తున్నాను. ఈ పక్కంతా కాలంలో మా ఓనర్ మొత్తము ఈ విధంగా మన్ను వేసాడు కదా. ఇంకా ఏడు ఇక్కడ చెప్పుకొని వస్తున్నా ఉండు, మన్ను వస్తున్నాడు వీటికి.
డాడీ ఇక చూడు.
మన్ను పడిందా? చూపి, ఏం చేసినా చూపి. మన్ను అయిందా కాళ్ళకి? ఓకే, నేను కాదులే. ఇలా మన్ను పైన వేసాను వాటికి. కొద్దిగా వర్షం గట్టిగా పడినప్పుడు పోతున్నాయి, కిందకి వాలిపోతున్నాయి కాబట్టి సపోర్ట్ కొద్దిగా మన్ను వేసాను. గడ్డ పెద్దగా అయ్యే కొద్దీ అది ఆ విధంగా అవుతుంది. దీనికి వేస్తాను ఇక్కడ. నేను నాటినప్పుడే కొద్దిగా లోపలికి నాటి ఉండాల్సిందే, అది కూడా నాది కూడా మిస్టేక్ అనుకుంటా.
ఇంకా ఈరోజు నీళ్లు పట్టనవసరం లేదు, తెల్లవారు కూడా వర్షం బాగా పడింది, మళ్ళీ పడుతుందేమో. ఇంకా ఈ ఎర్రగడ్డలు ఇప్పుడిప్పుడే మోసలు ఒకటి స్టార్ట్ అయినాయి చూడండి. ఇక్కడ ఒకటి అయిందే, ఇంకా ఒక్కోటి ఒక్కోటి వచ్చేటిగా ఉన్నాయి. ఇక్కడ ఒకటి వస్తానంటుంది. ఇది
అబ్బా
అన్నీ వస్తాయో రావో చూడాలా, బట్ నాటడం అయితే నాటేశాను చాలా.
అబ్బా పాము చూపించు, పాము చూపించు,
చెప్పుకన్నా చూపిస్తాను, పాము చూపిస్తా చూపిస్తాను. అక్కడ ఒకటి అయితే పైకి వచ్చేసింది చూడండి.
పాము
పాము కావాలా, వానపాము కావాలా, వానపాము కావాలంటుంది. పోదామా శివని ఇంటికి పోదామా?
కావాలను కావాలను పోదా
ఇంటికి పోదామా చెప్పు, పోదామా? అది అయితే పైన పెట్టు, పైన పెట్టు దాన్ని, తొగేదాన్ని తొగేదాన్ని ఎత్తి పైన పెట్టు, జారుతుంది ఇంకా. తొగేది ఎత్తి పైన పెట్టు శివి, దాన్ని ఎత్తి పక్కన పెట్టు, పక్కన పెట్టు దాన్ని ఎత్తి పక్కన పెట్టు, ఈ పక్క పెట్టేసి దానికి వచ్చేసి ఇంకా
నీకే నువ్వు నువ్వు పట్టు.
ఎత్తు పైకి ఎత్తు. నువ్వు ఎత్తలేవులే, నువ్వు ఎత్తలేవు. పోయి చేయకంత మొన్నైంది, నీళ్ళు పోస్తా ఉంటుంది. నువ్వు పోయలేవు కన్నా, నేను తీసుకుంటా ఉండు. పోయి పోయినా పోయలేంట. సరే చాలులే ఇంకా.
నాకు పాకు
నేను నా చేతులు కూడా కడుక్కోవాలంటుంది, అందుకోసం దీంట్లో నేను చేతులు పెట్టమని చెప్పాను. బాగా కడుక్కో. ఓకే ఓకే ఓకే. మా పొలంలో ఉన్నటువంటి ఆ బీట్రూట్ ఆకులను ఆ లెట్టూస్ ఆకులు తీసుకొని మళ్ళీ ఇంటికైతే వెళ్తున్నాము. లోపల బ్యాగ్ ఉంది, నేను తెచ్చిన బ్యాగు. ఇలా మనకు వర్షం పడినా లేకపోతే ఎండ ఎక్కువగా ఉన్నా కూడా మనకు షెల్టర్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ లోపల ఎయిర్ కండిషన్ కూడా ఉంది. ఇంకా వర్షం వస్తే లోపల గొడుగులు కూడా ఉన్నాయి. ఇంకా ఇంటికి పోదాం అనుకుంటే మళ్ళీ మధ్య మధ్యలో వర్షం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ గొడుగులు అయితే చాలానే ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది, ఆడ ఒక మూడు నాలుగు ఉన్నాయి. కానీ ఏదో గొడుగు తీసుకుపోవాలా, నీకు కావాలా?
నాకు కావాలబ్బా, నాకు చిన్న పిల్ల నాకు
చిన్న పిల్లకే? నువ్వు చిన్న పిల్లనా? పదా. ఇంకా ఈ గొడుగు తీసుకెళ్తున్నాను, మరి రేపు తీసుకొచ్చి పెట్టేస్తాను ఇక్కడ. ఓపెన్ చేయి, గట్టి ప్రెస్ చేయి, గట్టి ప్రెస్ చేయి, వస్తుంది.
నాకు
ఈ పక్క ప్రెస్ చేయి ఇట్లా. పద, let's go. ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాము. ఇది అనమాట ఈ వీడియో. చూడండి ఎన్ని కార్లు ఉన్నాయో, ఇవంతా ఎరువు మూటలు. ఇంటికి వెళ్ళాలంటే ఇలా మట్టి దారి ఏముండదు, ఇలా మంచి తారు రోడ్డే ఉంటుంది. పొలం పక్క నుండి డైరెక్ట్గా పొలం పక్కన దిగి ఇలా ఎక్కామంటే మట్టి తారు రోడ్డే, ఇంకా స్ట్రైట్గా ఇంటికి వెళ్ళిపోవడమే.
బాబా కమ్ బాబా.
వస్తున్నా వస్తున్నా బాయ్ చెప్పు అందరికీ, బాయ్.